ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr9News టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ అధ్యక్షులు కెవి సుభాష్ కుమార్ ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థం విరాళాల సేకరణకు శ్రీ సరస్వతి శిశు మందిర్ కమిటీ సభ్యులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులను భాగస్వాములుగా చేస్తూ వీధి వీధిన తిరుగుతూ విరాళాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల జరిగిన విపత్తులో విజయవాడ ప్రజలు విలవిలలాడారని, సర్వం కోల్పోయారని, ప్రభుత్వం స్వచ్ఛంద సేవా సంస్థలు చేస్తున్న దానికి స్పందిస్తూ మేము సైతం అనే నినాదంతో మా వంతు బాధ్యతగా మన ప్రాంతంలో వరద బాధితులకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, స్థానిక ప్రజల సహకారంతో వరద బాధితులకు మా వంతు బాసటగా నిలుస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో రామకోటి రాజు, ఆర్ఎస్ఎస్ సంఘం చాలిక్ కమిటీ నంబర్లు శ్రీనివాసులు, వెంకట శివానందం, ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస టీచర్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జరిగిన వరద బాధితులకు విజయవాడ జరిగిన వరద వరద బాధితుల సహాయార్థము బద్వేల్ శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థము విరాళాలు సేకరి సేకరిస్తున్నాం.
విరాళాలు సేకరిస్తున్నాము.
ఈ సేకరణలో ఈ వచ్చిన డబ్బులు విజయవాడ వరద బాధితులకు అందించి వారికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయబడును.
విజయవాడలో జరిగినటువంటి వరద ప్రమాదానికి ఎంతోమంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఎంతోమంది చనిపోయారు. వాళ్లకు మనవంతు సహాయంగా ఈరోజు మా సరస్వతి శిశు మందిరం విద్యామందిరం బద్వేలు వారి తరఫున ప్రజల దగ్గరికి మేము విరాళాల కోసం పోతున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మేము ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఈ విరాళాలను సేకరించి మేము విజయవాడ వరద బాధితులకు మేము అందిస్తాం. మా సరస్వతి విద్యామందిర్ అధ్యక్షులు, ఉపాధ్యాయ బృందము, మా కమిటీ మెంబర్లు శ్రీనివాసులు గారు, విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా పాల్గొన్నాం.